హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆల్ టైమ్ ఫేవరెట్ బాదుషాని చూపిస్తాను. స్వీట్ షాపుల్లో కంటే ఇంకా జ్యూసీగా, ఇంకా టేస్టీగా, చాలా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఖచ్చితంగా చాలా బాగా చేయగలరు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూడండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు, బట్ హెల్తీగా చేసుకోవాలంటే మైదా బదులు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ అయినా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ అంతా గోధుమ పిండికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మీరు ఆయిల్కి బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని కొద్దిగా చిన్న ఉండలాగా తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ దీన్ని రౌండ్గా ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకొని ఇలా మర్దన చేసినట్టు చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ అనేది రెండు పక్కలకి ఇలా మొత్తం హోల్ పడేటట్టుగా పెట్టుకోండి. అప్పుడే సిరప్ని బాగా పీల్చుకొని జ్యూసీగా వస్తాయి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకుని షుగర్ని కరిగించుకోవాలి. ఇలా షుగర్ కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. షుగర్ అంతా కరిగి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే టైంలో మనం చేత్తో తాకితే కొద్దిగా చిక్కగా జిగురులాగా అనిపిస్తుంది. అలా వస్తే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. దింపేసుకొని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలని ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. అదేవిధంగా ఫ్లేమ్ను కూడా మీడియంలోనే పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకు లోపల వరకు గుల్లగా డీప్ ఫ్రై అవుతాయి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని వేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలాగే పెట్టేసుకోవాలి. అన్నీ వేసి 10 మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. మరి మనం మునిగే వరకు షుగర్ సిరప్ వేయాలంటే ఎక్కువ షుగర్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా మనం టర్న్ చేసుకున్నా కూడా బాగా సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేసి మళ్ళీ టర్న్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనం స్వీట్ షాప్లో కొనుక్కునే బదులు ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బాదుషా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.